హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మన పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈ రోజు వీడియోలోకి వస్తే ఇవి వచ్చి నెల్లూరు జాతికి చెందిన జోడిపి గొర్రెలు అనమాట. అన్ని హెవీ సైజువే అనమాట. చూస్తున్నారు కదా, అన్ని హెవీ సైజువే. ఇది క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, కొద్దిగా హెవీ సైజువే. ఇది కావాలంటే డైరెక్ట్గా వచ్చి లైవ్లో చూసుకోండి, మీకు ఓకే అంటే చూడండి. అన్నీ ఫస్ట్ ప్రెగ్నెంట్తో ఉన్నాయన్నమాట. అన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయన్నమాట. అన్ని ఫస్ట్ ప్రెగ్నెంట్తో. ఈ పొట్టేలు పెద్ద పొట్టేలు ఉంది చూస్తారు, అది దాటిందనమాట. మొత్తం అన్ని గొర్రెలకి పెద్ద పొట్టేలు దాటిందనమాట. మొత్తం పొట్టేలు గొర్రెలకి అన్నీ అట్లకి అనమాట. ఈ ఇప్పుడు ఇంక్లూడింగ్ ఈ పొట్టేలు కూడా కల్పిస్తారనమాట మీకు. ఇప్పుడు దాటింది కాకుండా పక్కన చూసారా, ఆ పొట్టేలు కూడా కల్పిస్తారనమాట. దాని వాళ్ళు కూడా గొర్రెలతో పాటు చెప్దాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి చూసుకోండి. మీకు ఒక దాన్ని బట్టి మీరు బేరం ఆడుకున్నారు అనమాట. దీని అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపుర గ్రామం అనమాట. ఇవి టోటల్గా మొత్తం వచ్చి పది ఉన్నాయన్నమాట గొర్రెలు, అంటే ఐదు జతలు ఉన్నాయన్నమాట. ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ ఆ పొట్టేలతో కూడా కలిపిస్తారనమాట. చిన్నది ఉంది కదా పొట్టేలు, చూసారు కదా, అది పొట్టేలు కూడా కలిపిస్తారనమాట. ఇది దీని ధర వచ్చి మనకి అన్నగారు వచ్చి ముప్పై రెండు వేలు చెప్పడం జరిగిందనమాట. జత వచ్చి జత వచ్చి ముప్పై రెండు వేలు చెప్పడం జరిగిందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి అనమాట. టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఫోటోలు అయితే ఇవ్వాలనుకుంటున్నారు వాటితో పాటు. దీని వాల్యూ కూడా ముప్పై రెండు వేలు చెప్పడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, వాటిలో ఇంక్లూడింగ్ అయ్యి కలిపి అయితే అది కూడా కలిపిస్తారనమాట. పెద్దది కాదు, చిన్నది. వాటితో కలిపి అయితే అది కూడా కలిపిచ్చేస్తారు. మీకు కావాలనుకుంటే అది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉండొచ్చేయండి. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపుర గ్రామం అన్నమాట. అన్నీ హెవీ సైజే. చూస్తున్నారు లైవ్లో కూడా చూసుకోండి ఒకసారి. Okay, thank you.